చేద్దాం అనుకున్నప్పుడు మీరందరూ టైం ప్రకారం ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తున్నందుకు ఫస్ట్ సంతోషంగా ఉంది. ఈ సక్సెస్ మీట్ని ఎందుకు పెట్టాము అంటే, యూనివర్సిటీ లెవెల్లో మేము ప్రోగ్రామ్ చేసేటప్పుడు, నేను 11 years in my service, మాకు ఒక్క ఫిజికల్ డైరెక్టరే ఉంటారు. మా దగ్గర చదివే డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి స్టూడెంట్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. ఆగస్ట్ 15th కానీ జనవరి 26th కానీ ప్రోగ్రామ్ ఇన్ని గంటలకి అంటే రెగ్యులర్ స్టాఫ్ మేబీ ఒక 100 మెంబర్స్ ఉంటాం అంతే. వాళ్ళల్లో ఓన్లీ ఒక హాఫ్ మెంబర్సే కనిపిస్తారు అక్కడ, ఒక 30-40 కనిపిస్తారు ఫ్యాకల్టీ, మిగతా అంతా స్టూడెంట్సే ఉంటారు. నేను జాయిన్ అయిన దగ్గర నుంచి నాతో పాటు మట్టి అంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో 21 మెంబర్స్ జాయిన్ అయ్యాము. మేమంతా ఒక టీమ్గా ఉండి ఏ ప్రోగ్రామ్ని మిస్ కామన్నమాట. 2015 బ్యాచ్ అంటే యాక్టివ్గా అన్ని ప్రోగ్రామ్స్ చేస్తామన్నమాట. సో అలా మనం పనులు చేస్తున్నప్పుడు మన హెచ్ఓడిస్ ఏం చేస్తారు, ఆటోమేటిక్గా ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు చేస్తారు, ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు చేస్తారని గుర్తించి ప్రతి కమిటీలో 2015 బ్యాచ్ని వేసేవాళ్ళు, ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒకళ్ళు. వేసినప్పుడు మాకు ఫస్ట్ ఆర్డర్స్ ఇస్తారు కదా, అంటే యూనివర్సిటీలో ప్రొఫెసర్ అంటే మనం ఏమనుకుంటామంటే స్కూల్ అంతా టఫ్ ఉండదు, రోజుకి ఒకటో రెండో క్లాసులు తీసుకుంటారు వాళ్ళు అంతే, లక్షల్లో జీతాలు ఉంటాయి అనుకుంటాం. మేము ఆర్డర్ తీసుకున్నప్పుడు కూడా అదే అనుకున్నాము. ఆర్డర్ ఇలా చేతికి ఇవ్వంగానే ఫస్ట్ రిజిస్ట్రార్ చెప్పిన మాట ఏంటంటే, యూనివర్సిటీలో ఏ వర్క్ చెప్పినా అదర్ దాన్ అకాడమిక్స్ మీరు నో చెప్పకూడదు. సో మీ సర్వీస్ రిజిస్టర్లో అది రిమార్క్ ఉంటుంది, ఏది చెప్పినా కూడా మీరు చేయాలని ఇచ్చారు. ఏంటి మనం చెప్పాల్సిన టీచింగే కదా, ఎందుకు ఇవిడ ఇలా చెప్తున్నారు అనుకున్నాం. తర్వాత చిన్నగా ఎన్ఎస్ఎస్ పిఓగా ఇచ్చారు 5 ఇయర్స్, తర్వాత చిన్నగా అసిస్టెంట్ వార్డెన్ ఇచ్చారు 5 ఇయర్స్. ఈ 10 ఏళ్ళు చేస్తున్నప్పుడే ఐక్యూఏసీ అనేది పెద్ద టీం అనమాట. అంటే యూనివర్సిటీ ప్రోగ్రామ్స్ అన్నీ మేము పై లెవెల్లో తీసుకొని గ్రేడ్ తీసుకోవాలంటే దాంట్లో మంచి టీం వాళ్ళు ఉంటేనే చేయగలరు. ఐక్యూఏసీ టీంలో మెంబరు, తర్వాత టీచర్స్ అసోసియేషన్లో మెంబర్, అలా ఏది ముఖ్యమో దాంట్లో ఆ పార్ట్లో మెంబర్గా వేసుకుంటూ వెళ్ళారనమాట. సో ఒక్కొక్క మేము జూనియర్ మోస్ట్, అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే చాలా జూనియర్. మా తర్వాత ప్రొఫెసర్స్ ఏ పని చేయరు, ఈవెన్ క్లాసులు కూడా తీసుకోరు, వాళ్ళ స్కాలర్సే తీసుకుంటారు. ప్రొఫెసర్స్ చెప్పింది మనం చేయాలి. కానీ ఏ రోజు కూడా ప్రొఫెసర్ చెప్పారే, నాకు ఈ పనే చెప్పారే, అనురాధ అంటే ప్రెస్ నోట్ రాయమ్మా, అనురాధ అంటే నువ్వు సర్టిఫికేట్ చూసుకోమ్మా, బ్యానర్ చూసుకోమ్మా అని చెప్పేవాళ్ళు. వాళ్ళు నాకు ఏ వర్క్ చెప్పినా కూడా నేను నో నాకు రాదు అని చెప్పేదాన్ని కాదు, ముందు ఐడెంటిఫై చేసుకొని అని చేయడం నేర్చుకున్నాను అనమాట. తర్వాత తర్వాత చూడంగా మా హెచ్ఓడి అన్నారు, అనురాధ చెప్తే మనం మర్చిపోవచ్చు ఆ పని గురించి, తను చేసేస్తుంది అన్న ఒక గుర్తింపు నేను డిపార్ట్మెంట్లో తెచ్చుకున్నాను అనమాట. సో ఇన్ my service అట్లా ఒక్కొక్క హెచ్ఓడి దగ్గర నుంచి ఎలా ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని చూసుకున్నా. ఇప్పుడు చెప్పారు కదా డే స్టెప్ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇచ్చారని. వీణా నోబుల్ దాస్ గారిని 2005-6 నేను చదువుకునేటప్పుడు వైస్ ఛాన్సలరు, ఆవిడ లేరు ఇప్పుడు.
ఎంఎడ్ చదువుకోవడానికి వచ్చినప్పుడు సీట్స్ చాలా తక్కువ ఉన్నాయి, 25 సీట్సే ఉన్నాయి. ఆ కోర్సుకి 1000 అప్లికేషన్లు వచ్చాయి, నాకు రాలా సీటు. ఇమీడియట్గా ఆ కోర్స్ యొక్క డిమాండ్ని చూసుకొని ఆవిడ 2005, 5 అండ్ 6లో 25 మేనేజ్మెంట్ సీట్లని ఎట్ ఏ టైం, అంటే పైనుంచి తర్వాత లెటర్ తెచ్చుకోవచ్చు, ఆ తర్వాత విషయం, నెక్స్ట్ డేనే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చేసి పేమెంట్ సీట్స్ ఇచ్చారు. అప్పుడు చాలామంది చదువుకోగలిగామన్నమాట. అలాగే ఆడిటోరియం లేదు మాకు అప్పుడు. ఆవిడ ఆడిటోరియం ఉండాలి అనే డేర్ స్టెప్, అంటే ఒక యాక్టివిటీ మనం చేసుకోవాలంటే ఆ డేర్ స్టెప్ అలా మనం ఏదైనా పని తీసుకుంటేనే చేయగలం అనేది ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. మా ప్రొఫెసర్, అంటే నేను పిహెచ్డి చేసిన ప్రొఫెసర్ దగ్గర ప్రతి ఒక్కటి రికార్డ్ చేసుకోవడం, ఫైల్స్ అప్డేటెడ్గా ఉండడము, ప్లాన్డ్గా చేసుకోవడము. నేను 5 సంవత్సరాలు చేశాను పిహెచ్డి ఆవిడ దగ్గర, గాలి విజయలక్ష్మి అని మా ప్రొఫెసరు. నెమ్మదిగా ఉండడము, పెద్దగా మాట్లాడకుండా ఉండడం, చాలా సైలెంట్గా ఉండడం, డిసిప్లిన్ ఆమె దగ్గర నేర్చుకున్నాను. ఇలా ఒక్కొక్క హెచ్ఓడి దగ్గర నుంచి ఈ 11 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నేను తీసుకోగలిగాను కాబట్టి ఏ పని ఎలా చేసుకుంటే ఎలా అవుతుందన్న అనుభవము, అలాగే నా బయోడేటాని నేను పెంచుకుంటూ వచ్చాను. వాళ్ళు చెప్పిన నాన్ అకాడమిక్స్ వర్క్స్ చేస్తూ వచ్చాను. అలాగే నేను రీసెర్చ్ పేపర్స్, నా ఆధ్వర్యంలో 3 పిహెచ్డీలు, ఒక ఎంఫిల్ అవార్డ్ చేసుకుంటూ, అంటే నాకు ఇచ్చిన టైంలోనే ఒక పిహెచ్డి అవార్డ్ చేయడానికి ఒక ప్రొఫెసర్కి ఆమె రిటైర్డ్ అయ్యే టైం కూడా అవార్డు కాని ప్రొఫెసర్లు ఉన్నారు. రిటైర్డ్ వెళ్ళే ముందు ఒక పిహెచ్డి అవార్డు అయిన మా డిపార్ట్మెంట్లో అవార్డు అయిన ప్రొఫెసర్ కూడా ఉన్నారు. కానీ నేను జాయిన్ అయిన తర్వాత 3 పిహెచ్డీలు, ఒక ఎంఫిల్, అంటే వాళ్ళని కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇన్ టైంలో ఇవ్వడం జరిగిందనమాట. సో అక్కడ నేర్చుకున్న ఈ వర్కే నాకు ఇక్కడ ఉపయోగపడింది అంతే. నేనేమి గొప్ప కాదు, అలాగే నేనేం తక్కువ కాదు. సో సమగ్రకు సంబంధించి ఎంతవరకు ఫండ్స్ ఉన్నాయి, మనం ఎంతవరకు పెట్టుకోవచ్చు అనే విషయం మీద అవగాహన ఉంది కాబట్టి సో మ్యాక్సిమం యూటిలైజేషన్ అనేది చేసి ప్రోగ్రామ్ పేరు తేవాలనే ఉద్దేశంతో DO గారితో కలిసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఫ్రీ ఆఫ్ హ్యాండ్స్ అనేది మా టీంకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే కష్టపడ్డారు. నేను ఆదివారం రాలేకపోయినప్పటికీ ప్రతి నిమిషానికి, అంటే ఒక ప్రతి గంటకి సార్ ఫోన్ చేస్తూ ఏమైంది, తిరుపతిలో బాగా వర్షం పడుతుంది, అక్కడ వర్షం పడుతుందా, మరి గ్రౌండ్ తడిచిపోతే రేపటి పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది, ఇంత కష్టపడుతున్నారు అందరూ, అన్ని ఫొటోస్, పూల మాలలు చాలామంది పిల్లలు గుచ్చారు, మీరు ఆ ఫొటోస్ చూస్తే గమనించవచ్చు. అన్ని చాలా పూలు ఉన్నాయి. తర్వాత మళ్ళీ అవి కుట్టేసిన తర్వాత పెట్టారు. అంటే ప్రతి ఒక్కళ్ళ హస్తం అనేది దాంట్లో ఉందన్నమాట. వీళ్ళు చేయలేదు, వీళ్ళు చేశారని కాదు, వీళ్ళు ఇంత ఎఫర్ట్ తీసుకున్నప్పుడు అప్రిషియేషన్ చేయాలి. మా యూనివర్సిటీలో ఏదైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు మా వైస్ ఛాన్సలర్ వర్క్స్ అన్ని అలాట్ చేసేస్తారు. చేసేసిన తర్వాత తీసుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆ డేట్ అప్పుడు చూసుకోవచ్చులే అని జూనియర్స్కి చెప్తారు. జూనియర్స్ చేసేస్తారు. చేసేసాక ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ పెడతారు మాకు ఎప్పుడు పెట్టి గ్యాదర్ చేసి మమ్మల్ని ప్రతి ఒక్కళ్ళని, అంటే ప్రతి ఒక్క విషయాన్ని ఉన్న తక్కువ మంది, అంటే మేమంతా కలిపి ఆల్ టుగెదర్ ఒక 90 రిటైర్మెంట్ అయిపోయాక ఒక 90-95 ఉంటారనమాట. ఎవరు ఏం పని చేశారు, ఎప్పుడు వచ్చారు, మాకంతా సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఏ టైంలో వచ్చి బయోమెట్రిక్ వేశారు, ఎవరు వర్క్ చేస్తున్నారు గుర్తింపు నోట్ చేసుకొని, అంటే ఏ వైస్ ఛాన్సలర్ అలా గుర్తించకపోవచ్చు, కానీ నేను జాయిన్ అయినప్పటి నుంచి మా యూనివర్సిటీలో ఉన్న వర్క్ చేసిన ప్రొఫెసర్సే వైస్ ఛాన్సలర్గా ఉన్నారనమాట. కాబట్టి ఏ డిపార్ట్మెంట్లో ఎవరు వర్క్ చేస్తారనేది కూడా వాచ్ చేసి ప్రతి ఒక్కళ్ళని అప్పుడు ఆమె అప్రిషియేట్ చేస్తున్నప్పుడు మాకు చాలా, అంటే మేము పడిన కష్టం అంతా పోయేదన్నమాట. గుర్తించారు వైస్ ఛాన్సలర్ మేడం, మాకు సర్టిఫికేట్స్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. సో అలా నేను హ్యాపీగా నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీ అందరు కూడా అటువంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పి డిస్కస్ చేసుకొని DO sir నేను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you for giving this opportunity.